శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ మాసంలో మకర రాశి వారికి సాధారణమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నది అని చెప్పుకోవాలి. మీరు చాలా హుందాగా ఉంటారు ఈ మాసం అంతా కూడా. దేన్ని పెద్దగా మనసుకు స్వీకరించరు. ఉద్యోగం, కొత్త ఉద్యోగం రావాలి, వస్తుంది, మా ప్రయత్నం మేము చేస్తున్నాం, వచ్చినప్పటికీ వస్తుంది, ఇలా ప్రతిదాన్ని కూడా కులాసాగా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తారే తప్ప పరిగెత్తడానికి మాత్రం ప్రయత్నం చేయరు. శరీరం బాగా అలసిపోతుంది, విశ్రాంతి అనేది కొంచెం దొరకడం కష్టసాధ్యంగా మారుతుంది. మీరు అనుకునేటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో విశ్రాంతి తీసుకోవడానికి గాను, లేకపోతే కనుక విహారయాత్రలకు వెళ్ళడానికి, లేదా సినిమాలకు వెళ్ళడానికి, షికార్లకు వెళ్ళడానికి కేటాయించుకునేటువంటి సమయాలు ఏవైతే ఉన్నాయో అవి అస్తవ్యస్తంగా సాగుతూ ఉంటాయని చెప్పుకోవాలి. వ్యవహారిక అంశాలు ఏవైతే ఉన్నాయో వృత్తి ఉద్యోగాల పరంగా మీరు కోరుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా వేగవంతంగా సాగుతాయి. పనివేళలు పెంచుకుంటారు. ఆ పెంచుకున్నటువంటి పనివేళలు వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, అంటే ఓపిక లేకపోవటం, నీరసం రావడం, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రం కొంచెం బాధించేటువంటి స్థితి కనబడుతున్నదని చెప్పుకోవాలి. జీవిత భాగస్వామితో ఏర్పడినటువంటి వైషమ్యాలను పరిష్కరించుకోవడానికి కానీ మీరు చేసిన ప్రయత్నాలన్నీ కూడా చక్కగా సజావుగా సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ మాసం చివరిలో మీరు చేసేటువంటి ప్రయత్నాలు ముఖ్యంగా చాలా చక్కగా కలిసి వస్తాయి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు రాత్రిపూట తీసుకునేవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు మేలు చేసేటువంటివిగా ఉంటాయని చెప్పుకోవాలి. బద్ధకానికి అయినంత వరకు దాసోహం అనకుండా మీ వంతు సహాయంగా మీరు చక్కగా మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉంటారు. భగవంతుడు మీ ఎందు ఉన్నాడు అనుకునే విధంగా కొన్ని సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. పొదుపు మీద దృష్టిని సారిస్తారు. అంతో ఇంతో ఆర్థికంగా లబ్ధి పొందడానికి కానీ మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఏదో చెప్పులో కాళ్ళు పెట్టుకున్నారన్నట్టుగా ఇంట్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, లేకపోతే మీ స్నేహితుల దగ్గర కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, ఎక్కడ కూడా ఎక్కువసేపు మాత్రం మీరు స్పెండ్ చేయకుండా తిరుగుతూనే ఉంటారని చెప్పుకోవాలి. ఈ తిరిగేటువంటి ఉద్యోగాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళు కానివ్వండి, ఎక్కువగా తిరిగేటువంటి ఉద్యోగాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ మాసం చాలా చక్కగా కలిసి వస్తున్నది అని చెప్పుకోవాలి. మొత్తం మీద మకర రాశి వారికి పెద్దగా మార్పులు చేర్పులు లేకుండానే ఈ మాసం అంతా కూడా గడిచిపోతుంది. దీర్ఘకాలికమైనటువంటి రుగ్మతలతో బాధపడేటువంటి వారు ఏ కొద్దిపాటిగా జాగ్రత్తలు తీసుకున్నా మంచి వైద్యాన్ని పొందగలుగుతారు. ఆరోగ్యపరమైనటువంటి ఊరటను కూడా మీరు పొందగలుగుతారని చెప్పుకోవాలి. ఏమైనా సరే స్థిరాస్తులు గనక అన్నదమ్ముల మధ్యలో ఉండి ఆ అన్నదమ్ముల మధ్యలో యొక్క పంపకాలు జరగవలసినటువంటి స్థితిగతులు ఉన్నట్లయితే మొదటి రెండు వారాల లోపే ఇటువంటి వాటికి తావిచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ పదహారో తారీఖు కానీ పదిహేడో తారీఖు కానీ దాటినట్లయితే ఇటువంటి వాటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేదా వాటిని వాయిదా ధోరణిలో తీసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. లేకపోతే తగాదాలు వివాదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి కనుక ఈ సూచన చేయడం జరుగుతుంది. బయట వారి కన్నా కూడా అయిన వారితోనే మీకు ఈ మాసంలో తగాదాలు వస్తాయి కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. బయట వాళ్ళతో తగాదా వస్తే అందరితో పోతుంది అది. ఇంట్లో వాళ్ళతో తగాదా వచ్చినట్లయితే మళ్ళీ తిరిగి ముహాముహాలు చూసుకోవాల్సినటువంటి స్థితిగతులు ఉన్నాయి కనుక, బంధుత్వాలు అనేవి మధ్యలో ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. మొత్తం మీద మకర రాశి వారి ఈ మాసం అంతా మానకుండా ప్రతిరోజు కూడా విశేషించి హనుమాన్ చాలీసాని రోజుకి పదకొండు సార్లకి తక్కువ కాకుండా ఏదో ఒక సమయంలో పొద్దు నుంచి రాత్రి పడుకోబోయే లోపుగా పదకొండు సార్లకి తక్కువ కాకుండా హనుమాన్ చాలీసాని చక్కగా పారాయణ చేయటం, ఆంజనేయ స్వామి వారి యొక్క కుడిపాదం మీద ఉండేటువంటి సింధూరాన్ని నిత్యం తిలకంగా ధరించడం చేస్తూ వచ్చినట్లయితే ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఇతరత్ర గ్రహదోషాలు కూడా తగ్గుతాయి. అయినంత వరకు మెరుగైనటువంటి ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారు. వచ్చే మాసం మకర రాశి వారి మాసఫలాలతోటి మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.